Hi my dear subscribers, welcome back to our channel Srigiri arts. రెగ్యులర్గా మెహందీ క్లాసెసే కాకుండా మీకు కొంచెం బోర్ కొట్టుకోకుండా ఉండడం కోసం నేను ఈరోజు మటన్ బోటి క్లీనింగ్ ఎలా చేయాలి, అదేవిధంగా కర్రీ ఎలా చేయాలి అయితే మీకు ఈ వీడియోలో అయితే డీటెయిల్గా అయితే చూపిస్తున్నాను. ముందుగా మనం మరుగుతున్న వాటర్లో ఇప్పుడు మనం బోటీకి పొట్ట పేగులు ఉంటాయి కదా, ఆ పేగులు అదేవిధంగా పొట్టనైతే వేసి అయితే ఉడికించుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. అదేవిధంగా లైట్గా సాల్ట్ వేసుకుని ఇలా పొంగొచ్చేంత వరకు నీళ్ళు బాగా తెల్లుతున్నంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఎప్పుడైనా బోటిని ఎంత ఉడికిస్తే అంత మంచి టేస్ట్ అయితే వస్తుంది. అదేవిధంగా మనం క్లీనింగ్ చేయడానికి కూడా మంచిగా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే బాగా ఉడికించుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కొంచెం వేడి చల్లారిన తర్వాత మనం ఇప్పుడు పొట్ట పేగుల్లో పొట్టు ఉంటుంది కదా, దాన్ని మొత్తాన్ని ఫస్ట్ ఎలా క్లీన్ చేయాలని అయితే మీకు వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా వాటర్ నుంచి అయితే ఈ విధంగా సపరేట్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైనా స్పూన్ లేదా చాకుతో కానీ, చాకు అయితే ఎక్కువ స్కిన్ అయితే పోతుంది. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా స్పూన్తో అయితే ఇలా అయితే గీరుకోవాలి. గీరుకుంటే దానికి ఉన్న డస్ట్ మురికి లాంటిది అయితే ఈ విధంగా అయితే వస్తుంది. మీకు వీడియోలో చూస్తే అర్థమయ్యే ఉంటుంది. కొంతమంది మాత్రం ఈ పట్టుకున్న పైన ఉన్న స్కిన్ కూడా తీసైతే చేసుకుంటారు. ఎవరికి నచ్చినట్లయితే వాళ్ళైతే చేసుకుంటారు. కానీ నేను మీకు అర్థమవడం కోసం అయితే టూ వేవ్స్లో అయితే మీకు అయితే చూపించాను. ఇలా వాటర్లో ముంచుకుంటూ తడుపుకుంటూ ఈ విధంగా అయితే గీరుకోవాలి. ఇలా చూ చూపించినట్లు మాత్రం అయితే చేసుకుంటే మాత్రం నీట్గా క్లీన్ అయితే అవుతుంది. ఒకవేళ ఇలా కాకుండా ఈ స్కిన్కున్న మురికి పోవట్లేదు, అసలు ఇలాగైతే నాకు నచ్చట్లేదు అనుకున్న వాళ్ళైతే మాత్రం ఆ పైన ఉన్న స్కిన్ లేయర్ని అంతా తీసుకుంటూ అయితే క్లీన్ అయితే చేసుకుంటారు. అదేవిధంగా ఇంకో దాన్ని కూడా మీకు క్లీన్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇట్లా వాటర్తో తడుపుకుంటూ క్లీన్ చేసుకుంటే మాత్రం ముని మురికి అనేది మాత్రం పర్ఫెక్ట్గా అయితే పోతుంది. వీడియోలో చూపించిన విధంగా అయితే క్లీన్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా మనం మొత్తాన్ని క్లీన్ చేసుకుంటూ ఇప్పుడు లేయర్ లాగా పైన ఉన్న స్కిన్ లేయర్ని తీసైతే ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. అంటే మీకు టూ వేస్లో అయితే చూపిస్తున్నాను. కానీ ఇట్లా మొత్తం తీసేసుకొని అట్లా మొత్తం స్కిన్ మొత్తం పోతే మాత్రం అంత టేస్ట్ అయితే ఏమనిపించదు. అందుకే జస్ట్ అంటే మీకు అర్థమవడం కోసం అయితే కొంచెం ఈ విధంగా అయితే తీసైతే చూపించాను. కొంచెం ఎవరికి నచ్చినట్లయితే వాళ్ళు చేసుకుంటారు కాబట్టి నేను టూ వేవ్స్లో అయితే మీకైతే చూపించాను. ఇలా తీస్తే మాత్రం సగం స్కిన్ అనేది అయితే వెళ్ళిపోతుంది. అందుకే ఎప్పుడైనా పొట్టకు మాత్రం పొట్టు ఉంచి పై పైన ఉన్న మురికంతా నీట్గా క్లీన్ చేసుకుంటూ వాటర్లో తడుపుకుంటూ క్లీన్ చేసుకోవాలి. ఎప్పుడైనా మా ఇంట్లో క్లీనింగ్ ప్రాసెస్ మాత్రం నేనే చేస్తాను. ఒకసారి ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలి. చూసారా, సగం అంతా దానికి వెళ్ళిపోయింది. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత పేగులన్నిటిని నీటిలో ముంచుకు అట్లా ముంచుకుంటూ తీసుకుంటూ అయితే నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా మనకి పేగులు ఎంత సైజు కావాలంటే అంత సైజు అయితే ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలాగా ఇన్నిసార్లు వాష్ చేయడం వల్ల ఏంటంటే పేగులు ఏదైనా డస్ట్ ఉన్నా కూడా ఆ డస్ట్ అనేది అయితే బయటకు అయితే వస్తుంది. ఒకవేళ ఏదైనా డస్ట్ ఉంటే మాత్రం ఇట్లా నూలు మనం కట్ చేసేటప్పుడు నీళ్ళల్లో ముంచుకుంటూ తీసుకుంటూ కడుక్కుంటే మాత్రం మంచిగా నీట్గా అయితే ఉంటాయి. ఈ విధంగా మనం పేగుల్ని కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఆ పొట్టను కూడా కట్ చేసుకోవాలి. చూసారా, ఇట్లా రెండు మూడు సార్లు నీళ్ళల్లో జాడించుకుంటూ కడుక్కుంటే మాత్రం పేగులు ఎలాంటి డస్ట్ ఉన్నా కూడా పోతుంది. మీకు వీడియోలో చూస్తే అర్థమై ఉంటుంది ఫస్ట్ చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి ఎంత నీట్గా అయితే వచ్చిందో. ఈ విధంగా మనం గట్టిగా ప్రెస్ చేస్తూ కడగటం వల్ల ఏదైనా డస్ట్ ఉన్నా కూడా మొత్తం పర్ఫెక్ట్గా బయటకైతే వస్తుంది. ఈ విధంగా మొత్తం కడుక్కోవాలి. నేను ఈ విధంగా వాష్ చేసిన తర్వాత మొత్తం ఒక ప్లేట్లో అయితే వేసుకున్నాను. ఈ విధంగా two or three times wash చేసుకోవడం వల్ల అందులో ఉన్న ఎటువంటి డస్ట్ స్మెల్ లేకుండా అయితే పోతుంది. నేను ఉడికించేటప్పుడు పసుపు ఎందుకు వేసానంటే ఎగుటు వాసన లేకుండా పేగుల స్మెల్ అనేది లేకుండా ఉండడం కోసం అయితే నేను ఈ విధంగా అయితే క్లీనింగ్ అయితే చేసుకున్నాను. అదేవిధంగా ఆ సాల్ట్ వేసుకోవడం వల్ల అయితే ఎలాంటి స్మెల్ లేకుండా మంచి స్మెల్ రావడానికి అయితే అయితే వేసి అయితే ఉడికించుకున్నాను. ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ క్లీనింగ్ ప్రాసెసే కాకుండా అదేవిధంగా ఈ పొట్టపేగుల కర్రీ అనేది ఎలా తయారు చేయాలనేది అయితే ఇప్పుడు వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఒకసారి చూడండి, డీటెయిల్గా అయితే మీకు చూపిస్తాను. పొయ్యి మీద బాండి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఆ పసుపు మొత్తం ఆయిల్లో కలిసే విధంగా కలుపుకోవాలి. ఆ పసుపు ఆయిల్లో హీట్ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న పొట్టపేగుల ముక్కల్ని మాత్రం వాటర్లోంచి కొంచెం వాటర్ లేకుండా ప్రెస్ చేస్తూ మాత్రం వేసుకోవాలి. ఒక్క డ్రాప్ కూడా వాటర్ లేకుండా వేసుకోవాలి. ఈ విధంగా మన పసుపు మొత్తం ఆయిల్ ఈ రెండు కలిసేలాగా ముక్కలకు పట్టే విధంగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దాని మీద మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా మనం ఉడికించుకుంటూ అందులో ఉన్న వాటర్ అంతా అయితే సపరేట్ అయితే అవుతాయి. మీరు వీడియోలో చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. మళ్ళీ ఆ వాటర్ అంతా అయిపోయేంత వరకు మనం మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం ఉడికిన తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అయిన తర్వాత ఇప్పుడు ఇలాగ రెడ్ కలర్లో వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టిన ఆనియన్స్ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఎప్పుడైనా ఈ బోటీ కర్రీ అనేది మూత పెట్టి మాత్రమే చేయాలి, లేకుంటే అవి నూనెలో ఫ్రై అయ్యి గట్టిగా అవుతాయి. నెక్స్ట్ ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఎప్పుడైనా ఏ కర్రీకైనా ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని మాత్రమే వేసుకోవాలి. అదేవిధంగా తగినంత కారము, తగినంత సాల్ట్ని అయితే వేసుకోవాలి. మన టేస్ట్కి సరిపడిన సరిపడినంత కారము అదేవిధంగా సాల్ట్ని వేసుకుంటే మాత్రం మంచిగా టేస్ట్ అయితే వస్తుంది. ఈ విధంగా పచ్చివాసన అంతా పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి మాత్రం మళ్ళీ ఒకసారి ఉడికించిన తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. ఎప్పుడైనా మాత్రం నేను ఇదొకటి మాత్రం గుర్తుంచుకోండి, మూత పెట్టి ఉడికించుకుంటేనే నూనెలో ఉడికితేనే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఉడికిందా లేదా అని టెస్ట్ అయితే చేయాలి. ఇప్పుడు ఇందులో పొట్టలో కూడా రెండు రకాలు ఉన్నాయి కాబట్టి రెండు ముక్కల్ని టేస్ట్ చేసి అయితే చూడాలి. పేగులు మాత్రం ఆల్రెడీ ముందుగానే ఉడికిపోతాయి, చాలా సన్నగా ఉన్నాయి కాబట్టి. మిగతాయి మాత్రం కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. ఇప్పుడు ఫ్రెష్గా నూరిన మసాలాను అయితే వేసుకోవాలి. అది కూడా కర్రీలో కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మనం మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉంటే ఇలా ఉడికించడం వల్ల ఈ నూనెలో ఉడికి మంచిగా ఈ బోటి అనేది మంచిగా ఉడుకుతుంది. అదేవిధంగా ఫ్రై లాగా కాకుండా ముక్కలు చాలా మెత్తగా అయితే బాగుంటాయి. ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే ఉంది. మీకు ఈ కర్రీ నచ్చితే మాత్రం కామెంట్ అయితే చేయండి. Thank you for watching.